జనసేనాని పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని విజయ విజయవంతం చేస్తామని జనసేన పార్టీ ధార్మిక మండలి సభ్యులు నలభై ఎనిమిదో డివిజన్ ఇన్ఛార్జ్ నారంశెట్టి కూర్మా రావు స్పష్టం చేశారు. ఆదివారం నలభై ఎనిమిదో డివిజన్ టిహెచ్ఎం హై స్కూల్ రోడ్లో జనసేన పార్టీ ధార్మిక మండలి సభ్యులు నలభై ఎనిమిదో డివిజన్ ఇన్ఛార్జ్ నారంశెట్టి కూర్మా రావు ఆధ్వర్యంలో జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించారు. డివిజన్లో జనసేన అభిమానులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొని క్రియాశీలక సభ్యత్వం తీసుకున్నారు. ఈ సందర్భంగా నారంశెట్టి కూర్మా రావు మాట్లాడుతూ రెండు వేల పదిహేడు పశ్చిమ నియోజకవర్గంలో మొట్టమొదటి సభ్యత్వాలు నలభై ఎనిమిది డివిజన్లో ప్రారంభించినట్లు తెలిపారు. తర్వాత క్రియాశీలక సభ్యత్వాలు ప్రారంభించిన నాటి నుండి నలభై ఎనిమిదో డివిజన్లో అత్యధిక క్రియాశీలక సభ్యత్వాలు నమోదవుతూ ఉన్నాయని తెలిపారు. మొదటి నుంచి నేటి వరకు పార్టీ పిలుపు ఇచ్చినటువంటి ప్రతి కార్యక్రమంలోనూ తాము పాల్గొంటూనే ఉన్నామని, భవిష్యత్తులో కూడా పార్టీ ఏ కార్యక్రమాన్ని పిలుపునిచ్చినా తమది బలమైన భాగస్వామ్యం ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నేతల గోవిందు, తమ్మిన చక్రవర్తి, పేసా విజయ్, నాని, అక్షయ్, రేణు, వాసు, ఉమామహేశ్వరరావు, శిరశరత్ దుర్గారావు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే, నా పేరు కూర్మారావు నారంశెట్టి, జనసేన పార్టీ ధార్మిక మండలి సభ్యుడిని. అలాగే పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి ఒక గొప్ప నిర్ణయం, భారతదేశంలోనే ఏ రాజకీయ పార్టీ చేయనటువంటి ఒక ఆలోచన చేశారు. మన పార్టీ జెండా పట్టుకునేటువంటి మన కార్యకర్తకి ఎటువంటి కష్టం వచ్చినా అనుకోని పరిణామాలు జరిగినప్పుడు అతని కుటుంబానికి మనం అండగా ఉండాలి అనేటువంటి ఆలోచనతోని ఆయన ప్రవేశపెట్టినటువంటి కార్యక్రమం క్రియాశీలక సభ్యత్వం. ఈ సభ్యత్వం తీసుకున్న వ్యక్తులకు ఐదు లక్షల రూపాయల ప్రమాద బీమా మరియు యాభై వేల రూపాయల మెడికల్ ఇన్సూరెన్స్ కల్పించడం అన్నది చాలా గొప్ప విషయం. దీంట్లో ప్రతి ఏడాది కొన్ని వందల మందికి మనం ఈ యొక్క ఐదు లక్షల రూపాయల చెక్కులు కానీ లేదా యాభై వేల రూపాయల మెడికల్ చెక్కులు కానీ మనం అందించడం జరుగుతూ ఉంది. ఈ ఇంత గొప్ప కార్యక్రమాన్ని ప్రజల కోసం, కార్యకర్తల కోసం ప్రవేశపెట్టినటువంటి మా పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈయనకి అన్ని విధాలుగా అండగా ఉన్నటువంటి మా నాదెండ్ల మనోహర్ గారి గారిని, కళ్యాణ్ గారికి కానీ, అలాగే మా లోకల్ ఇన్ఛార్జెస్ మా అమిశెట్టి వాసు గారికి కానీ, మా మండల రాజేష్ గారికి కానీ, అలాగే అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమం మనం మేమైతే రెండు వేల పదిహేడులోని ఈ క్రియాశీలక సభ్యత్వం కంటే ముందు నార్మల్ సభ్యత్వంలో ఉన్నప్పుడు మాన్యువల్ సభ్యత్వాలు కూడా మనం రాయడం మొదలైంది. మనం కృష్ణా జిల్లాలో మొట్టమొదటగా ఈ డివిజన్లో మా బృందం వాళ్ళు మీ సభ్యత్వాలు అన్నది ప్రారంభించడం మాకైతే సంతోషించ చాలా సంతోషం. ఈ కృష్ణా జిల్లాలోనే మొట్టమొదటి సభ్యత్వాలు ఈ డివిజన్లో మా బృందం మేము ప్రారంభించాము. అది మాకు చాలా సంతోషం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ నాలుగు విడతలు కూడా మేము ఈ సభ్యత్వాలు కొనసాగిస్తూ ఉన్నాము. అలాగే పవన్ కళ్యాణ్ గారికి ఏ పిలుపునిచ్చినా ఇప్పటి వరకు మేము నిరంతరంగా పాటిస్తూ ఉన్నాము. భవిష్యత్తులో కూడా మేము పాటిస్తాము. కళ్యాణ్ గారు ఏ పిలుపునిచ్చినా మేమైతే దాన్ని ఆచరిస్తామని ఈ కార్యక్రమంలో మేము ఈ సందర్భంగా ఆయన తెలియజేసుకుంటా ఉన్నాము. అలాగే ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మా మిత్రులు అందరికీ, పెద్దలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా లక్ష్మణరావు అన్నకి కానీ, మా తమ్ముడు గోవింద్కి కానీ, పేసా విజయ్కి కానీ, అంటే ఆ విజయ్ గారికి కానీ, చక్రి, నాని, వాసు, శేషు, ఇలాగ ప్రతి ఒక్కరికి, మా దుర్ దుర్గారావు, గోవిందు అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ అన్ని డివిజన్లో కల్లా మేము అత్యధిక సభ్యత్వాలు అందిస్తామని మా డివిజన్ తరఫున మేము మాటిస్తూ ఉన్నాం. Thank you.
Like, subscribe and press the bell icon for new updates.